సనాతన ధర్మం. దీనికి ఓషో గారు ఏం చెప్పారు? Sanatan eternal Dharmam, the ultimate law. So it's an eternal ultimate law. దీన్ని బుద్ధ గారు పదే పదే పాలీ లాంగ్వేజ్లో చెప్పేవారట. ఏస్ దమ్మో సనంతను, it's an eternal law of life అని. మనకి Telugu లో ఇది ఆది లేని అంతం లేని ధర్మం. ఇది ఎలా ఒక మతానికి సంబంధించింది అవుతుంది? ఇది అందరిది, ప్రతి చెట్టుది, ప్రతి మనిషిది, ప్రతి పక్షిది, ప్రతి జంతువుది, ప్రతి జీవిది. ఇది అందరిది. ఇది అందరూ దాని నుంచి వస్తారు, దానిలో కలిసిపోతారు. ఇది మనకంటూ ఒక అహంకారం ఉంటుంది. అది ఈ ఆది లేని అంతం లేని ధర్మంలో ఒక నీటి బొట్టు లాంటి అహంకారం. ఇది ఎప్పుడైతే మనం రియలైజ్ అవుతామో, ఈ అహంకారాన్ని వదిలేస్తామో, మనం ఈ ఆది లేని అంతం లేని ధర్మంలో కలిసిపోతాం. వాళ్ళని జ్ఞానోదయం వ్యక్తులు అంటారు. ఇది మనం రియలైజ్ అవనప్పుడు మళ్ళీ మనం కలిసిపోయినా మళ్ళీ వచ్చేస్తాం. ఎందుకంటే మన అహంకారం వల్ల మనం వస్తాం, మళ్ళీ జీవిస్తాం, మళ్ళీ అనుభవిస్తాం, మళ్ళీ నిద్రలేకం, మళ్ళీ చచ్చిపోతాం, మళ్ళీ కలిసిపోతాం ఈ ఆది లేని అంతం లేని ధర్మంలో. ఇది అందరిది. ప్రతి పక్షి పుడుతుంది చేస్తుంది, ప్రతి చెట్టు పుడుతుంది చేస్తుంది, ప్రతి మనిషి పుడతాడు చేస్తాడు. ఇలాగా జ్ఞానోదయం వ్యక్తులు తప్ప అందరూ పుడతారు చేస్తారు. ఇది సో ఇది ఆది లేని అంతం లేని ధర్మం, ఇది అందరిది, ఇది సనాతన ధర్మం. ఇది నాకు అర్థమైంది. Thank you.